పెదకోడు గ్రామ జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మన గ్రామ కమిటీ నియామకానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే స్టేజీ మీద ఉన్నటువంటి నాయకులకి, జిల్లా అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు అడప మాణిక్యరావు గారికి, అలాగే జిల్లా సంయుక్త కార్యదర్శి బడే బొమ్మలే గారికి, అలాగే నా తోటి మండల అధ్యక్షులకి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెదకొండూరు గ్రామ జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన జనసేన పార్టీ ఎప్పటి పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి అదే రెండు వేల పదహారు నుంచి కూడా మన పార్టీలోకి ఇచ్చేసినటువంటి చిల్లపల్లి శ్రీనివాసరావు గారి గురించి మనం ఏదైనా మన నియోజకవర్గంలో జనసేన పార్టీ ఈ స్థాయిలో బలపడింది అంటే ఆయన ద్వారానే బలపడిందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మేము కూడా ఇలాగే గ్రామ స్థాయిలో పనిచేసే నాయకులమే. గ్రామ స్థాయిలో పనిచేసే నాయకులందరినీ కూడా పార్టీ మీద నిబద్ధతతో పనిచేసి పార్టీకి వెనకమాల సపోర్ట్ గా ఉండి పార్టీకి ఏ టైంలో అయినా సరే పార్టీకి పనిచేసే ప్రతి ఒక్కరిని గుర్తించి ఈ రోజు ఈ స్థాయిలో మేమంతా కూడా నాయకులుగా ఇక్కడ ఉన్నామంటే ప్రతి ఒక్కరిని పవన్ కళ్యాణ్ గారికి మనల్ని పరిచయం చేసిందే ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు. ఇది మనం అందరం గ్రహించాలి. ఏదైతే మన పెదకొండూరు గ్రామంలో ఇంతకుముందు గ్రామ కమిటీ చేయడానికి నేను కూడా ఇక్కడ సమన్వయకర్తగా వచ్చున్నాను. ఆ టైంలో చిన్న సమస్యలు రావడం, ఆ సమస్యల మీద మేము చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి చెప్పడం, ఆ కమిటీ ఆగిపోవడం, ఆ తర్వాత మళ్ళీ మా లోకల్ బాడీ ఎలక్షన్లు రావడం, వచ్చిన తర్వాత కూడా మీరు కమిటీ ఫామ్ అవ్వకపోయినా కానీ ఇందాక ఏదైతే జిల్లా కార్యదర్శి గారు చెప్పారో ఇక్కడ మన పెదకొండూరు గ్రామం ఇక్కడ మన నియోజకవర్గంలోనే ఫస్ట్ సారిగా ప్రజల చేత ఎన్నుకోబడిన జనసేన నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే పెదకొండూరు గ్రామం నుంచే ఉన్నారు మన నియోజకవర్గంలో. దాన్ని మీరందరూ కూడా ఇలాగే ముందుకు తీసుకెళ్లి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే ఇక్కడ మండల అధ్యక్షుడు పసుపులేటి శ్రీనివాసరావు గారు గాని మీ అందరికీ వెనకాల ఉంటారని ఈ నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ, మేమంతా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరం కూడా ఏ సమస్య మీదైనా సరే పెదకొండూరు గ్రామానికి వచ్చి ప్రతి ఒక్కరూ పనిచేస్తామని తెలుపుతున్నాం. అలాగే మీ అందరూ కూడా చిన్న చిన్న ప్రపంచాలు ఉన్నా కానీ దాన్ని సర్దుకొని ఈ రోజుకి ఇక్కడ ఇందాక చెప్పినట్టు దుగ్గిరాల మండలంలోనే మొదటిసారిగా గ్రామ కమిటీ చేస్తున్న గ్రామం ఏదైనా ఉందంటే మన పెదకొండూరు గ్రామే. కాబట్టి దీన్ని మీరు అలా అదే స్థాయిలో ముందుకు తీసుకెళ్తూ ప్రజల సమస్యల మీద ఆల్రెడీ ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, ఎంపీటీసీలుగా, గ్రామ ప్రెసిడెంట్ గా కూడా. దాంతో పాటు ఇప్పుడు మనకు అధికారం వచ్చింది ఎన్డీఏ గవర్నమెంట్ లో మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో. ఏ సమస్య మీద అయినా సరే మీకు ఎటువంటి చిన్న చిన్నగా ఇక్కడ సమస్యలు ఉన్నా లేదు ప్రజలకు ఉపయోగపడాల్సిన కార్యక్రమాలు ఏమైనా సరే పై స్థాయిలో చేయడానికి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, మీ మండల అధ్యక్షులు ఉన్నారు. కాబట్టి ఈ కమిటీ సభ్యులందరూ కూడా గ్రామంలో ఇంకా పార్టీని బలోపేతం చేసి, ఆల్రెడీ బలంగా ఉన్న గ్రామమే, కాకపోతే దాన్ని ఏ స్థాయిలో చేయాలంటే మనం ఇక్కడ నియోజకవర్గమే పెదకొండూరు వైపు చూసేలాగా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
పెదకొండూరు జనసేన నాయకులకి, కార్యకర్తలకి, అలాగే పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.